గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నా పంచ ప్రాణాలు రా మాకు మాత్రం తారక మంత్రం అండి ఏమండే లాయర్ గారు అన్నానంటే అంటారు కదా దండ ఏంటంటే ఎలక తోకలాగా ఉంది నేను తెచ్చాను చూడండి ఏనుగు తోడమంత ఉంది అదే ఊరుకో అదిగో వస్తున్నారు అదే నిజం చెప్తే ఒప్పుకోరు మీరు అది వస్తున్నారు కొత్త కలెక్టర్ బాగున్నావా బాగునా సార్ వెల్కమ్ టు వైజాగ్ సార్ అది కలెక్టర్ నిల కొట్టావు ఎద్దేదే జద్దే జద్దే బుర్ర తక్కువ వేదవా ఎందుకు అండి చెప్పరా దండ వేయించుకోవడానికి కూడా అన్న తలదెంచడానికి ఆ కలెక్టర్ తెలియదు దండలేసే పద్ధతి తెలియకి భయపడుతున్నారు ఆడికి ఎలా గయాలో నాకు తెలుసు ఆ దండ లాగి వెల్కమ్ టు వైజాగ్ సార్ నాకు తెలుసా మీరు తలంతుకుండ దండ వేస్తాను రాయ్ యా వెల్కమ్ టు వైజాగ్ సార్ నన్ను అన్న కంటే హైట్ లో వచ్చినందుకు పదా చిరంజీవి అన్ని సరిగ్గా ఉన్నాయా అన్ని సరిగానే ఉన్నాయి బేబీ మల్లిక అరంగేటం సందర్భంగా అయ్యగారు పేదలకు వెయ్యి ఎకరాల భూమిని దానం చేస్తున్నారు సర్లే ఎవరన్నా ఎదురండమ్మా మళ్ళీ వర్జం వస్తుంది అడ్డొచ్చానా అప్పుడేం తెలుసు ఎందుకు అడుగుతూనే ఉన్నాను నువ్వు ఉన్నావు బీచ్ కి దగ్గరలో ఉన్న వెయ్యి ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాం అది నీదే కానీ నాకు కావాలి మీరు ఇవ్వకపోయినా సరే నీకు ఫోన్ లోనే చెప్పాను ఆ స్థలం ఇన్నాళ్ళు మన ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్ కి పంచిద్దామని ఇప్పుడు పంచిస్తున్నాను రే నేను చెప్పలా బాబాయ్ ఒప్పుకోడని ఒప్పుకోడు ఒప్పుకోడని రే బాబాయ్ నువ్వు ఉండోడివి నేను కట్టోని నువ్వు ఒప్పుకోవు నేను వదలాను ఇదంతా టైం వేస్ట్ బెదిరిస్తున్నావా చంపుతావా చంపరా ఆరిపోయే దీపం లాంటోని చంపే నిజమే ఆరిపోయే దీపాన్ని నిన్నెందుకు చంపుతాను పులిరాజు అన్నయ్య వెలిగే దీపాన్ని పట్టుకురా నా ప్రాణం రా మరి బయట దాన్ని పెట్టుకుంటే నువ్వు కలుగుతావేంటి రోజు షో బెల్దేరావా ఇంట్లో లైవ్ షో పెట్టుకొని ఏ కాని పెట్టుకోరా జాగ్రత్త పేలుతుంది భగవంతుడాచిన తర్వాత సంతకం పెట్టి పంపించు లేదంటే ఈ వంశంలో అందరికీ ఒక్క కళే ఉంటుంది

నేనేదో కాలేజ్ కాలేజీ ఎక్కుడదామని యాక్ట్ చేస్తే నువ్వు నాకంటే బాగా యాక్ట్ చేస్తున్నావే చేసింది చాలే కానీ ఉందా చోట తెచ్చుకో అబ్బా ఎరా నువ్వు చూపించిన ప్రేమ నీకే విషమైంది కదూ విషమా పోవడా అదేదో చిన్నపిల్ల దాని మాటలు పట్టించుకుంటానా ఏంటి ఒర్లీ రా బాబాయ్ అరా భయ్యా నువ్వు అన్నం ఆకలి కావట్లేదు బాబాయ్ నీ ఆకలి నీ కళ్ళలో కనిపిస్తుంది ఇదిగో నిమ్మకాయని అందుకుని నీకు ఇష్టమైన గంజివా గంజి నీళ్ళంటే మనం రెడీ అది అవును బాబాయ్ సింగపూర్ నుంచి రావాల్సిన షిప్పింగ్ గా రాలేదేంటి డబ్బులు వస్తాయి ఇంట్లో నాన్న అన్నయ్య చెల్లెలు నువ్వు చిన్నగాడు వంజిగాడు అందరు అవసరాలు ఉన్నాయి కదా మా ఆకలి తీరాలంటే ముందు నీకు కడుపుని ఉండాలి అదేం లేదు బాబాయ్ ముందు జనం తర్వాతే మనం సర్లేరా ఉందబ్బా గంజికేం బాబాయ్ కన్న తల్లి పాలు కూడా ఇట్లాగే ఉంటాయేమో నీ పేరేంట్రా అంత గొప్ప పేరు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి లేదురా ఏ పేరు ఇట్టుకుంటే మీరు అటుకోర చెబితే ఆ పేరు ఇట్టుకుంటానండి మాటకు మాట చెప్తావురా తప్పుడు నాకు కొడక తప్పు సార్ బలం ఉంది కదా అని కింద మెడ మీద కొడితే పై వాడు తల మీద కొడతాడు ఓహో నువ్వేనా వాడికి బాస్ ఒక్క ఈయనకే కాదు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మాస్ మొత్తానికి నేనే విన్నావుగా ఏంట్రా నేను వినేది మళ్ళీ రా అన్నావో లేచిన కిరటం కింద పడేలోగా నువ్వు లేచిపోతావు కొడతావా మాస్ కొట్టుడు తెలియదు అనుకుంటా పైనుంచి కొట్టడం మొదలెడితే కింద నుంచి గ్యాస్ బ్లౌట్ అవుతుంది స్మగ్లింగ్ చేసుకొని బతికే కూడా ఇంత ఇదా స్పెల్లింగ్ మిస్టేక్ సారు పెద్ద పెద్ద వాళ్ళు స్మగ్లింగ్లు చేసి దేశాన్ని దోసుకు తినేస్తుంటే వాళ్ళు గడ్డు కొట్టి ఆ డబ్బులు మాకు పంచుతున్నాడు అది క్యారెక్టర్ మన డిపార్ట్మెంట్ పట్టుకున్న సగానికి పైగా స్మగ్లింగ్ కేసులు మళ్ళీ పట్టించినవే సార్ పోలీసులు పట్టుకోలేని ఆ దొంగ సరుకుని తను పట్టుకొని మా కడుపు నింపుతున్నాడు సార్ మాకు జీతాలు సరిపోక మురళి ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నాం సార్ కావాలంటే మా వీపులు కొట్టండి కానీ ఇంతమంది పొట్టలు కొట్టగడతారు మీరెన్ని కథలు కహానీలు చెప్పినా నా డ్యూటీ నేను చేస్తాను ఆ సూట్ కేసు ఇవ్వో ఇవ్వో సారీ డ్యూటీ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలి స్మగ్లింగ్ అంటే సూట్ కేసులే కాదు లేపేసే వాళ్ళు హార్బర్ లో తిరుగుతుంటారు వాళ్ళ మీద మీ లాఠీ లాఠీలే కాదు టైం వచ్చినప్పుడు గన్సేపు వెళ్తాయి డన్ ఆల్ బెస్ట్ ఏంటి నీ ఈ జనాన్ని చూసుకున్నా మన పొగరు పౌరుషం జనంతో అయ్యప్ప బట్టలు ఎలా వచ్చినాయి బ్రీఫ్ తీసుకెళ్ళాను ఇంతలో పోలీసులు రావడం చూసి మార్చుకుంటే తెచ్చేశాను అయ్యప్ప దివించాడు అయ్య గారు తప్పించుకున్నారు పొరపాటు నాతో పెట్టుకున్న వాడు ఎవడు తప్పించుకోలేడు ఎంత కాలానికి దొరికావురా మందు ఎక్కువ కక్కుంటుంటే పక్కకి తీసుకెళ్తున్నాం మేనర్స్ లెస్ గుడ్ ఈవినింగ్ ఐజీ గారు గుడ్ ఈవినింగ్ నమస్తే గుడ్ ఈవినింగ్ పెద్దిరాజ్ గారు ఎక్కడా మా కోడలు అదిగో పెళ్లి చూపులంటే సిగ్గుపడే రాదేమునని ఊరికే పార్టీ అని చెప్పి తీసుకొచ్చా మావాడు అంతే అమ్మాయిని చూద్దరా అన్నాను సిగ్గుపడి రాలేదు ఒరే ఫోటోగ్రాఫరు సార్ ఆ అమ్మాయి ఫోటో తీరా అలాగే సార్ పెద్దదాన్ని నేను ఒక దాన్ని బతికున్నా ఇక్కడ ఎవరికైనా గుర్తుందా ఎందుకుంటుంది ఏంట ఆర్పు లాగా బయట ఎవడన్నా నీ కేకలు వింటే ఇంట్లో లేడీస్ మందు కొడతారు అనుకుంటారు నా పరువు పోద్ది ఆ తాగుపోతే కొత్తలే వద్దనేది పగలనక రాత్రి అనక కష్టపడి ఇల్లు నడుపుతున్నాడు రా మురళి వాడికి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేద్దామనే జ్ఞానం కూడా లేదా నీకు ఉంది కాబట్టి ఇప్పుడే ఒక అమ్మాయిని చూసి వస్తున్నా ఏంటి నువ్వే నా మాట మీద ఎప్పుడు నమ్మకం వచ్చింది నీకు ఇదిగో చూడు ఫుల్ బాటిల్ ఎలా కడకడలాడుతుంది ఏంటి వసే మురళికి పెళ్లి సంబంధం వచ్చింది అమ్మాయి ముచ్చ లేదు తెచ్చింది ఫోటో తెచ్చినా మంచి ముచ్చులానే కనిపిస్తుంది అసలు నీకు చూపించాలనుకోవడమే నా బుద్ధి తక్కువ నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా నీ కాబోయే పెళ్ళాన్ని బాగా చూసుకో నువ్వు చూసావుగా చాలేవిడో మాలోకంబా రెక్కల గుర్రం మీద వచ్చిన చుక్కలు రాన్ లో ఉంది ఏమే ఒకసారి ఇవే ఏంటి ఫోటో నేను చూసానుగా చల్లే అది కదలే ఇమంటుటే ఎలా ఉందిరా జుజుబీ లల్లో సూపర్ ఏమోనా అబ్బాయా మనమేమో క్లాస్గా పెరిగినాడో ఈ పిల్ల మాసలాగే ఉంది నీ మామ మూతేం కాదు అన్న ఈ అమ్మాయిని చూసాక నాకు ఏమనిపించింది అంటే నువ్వు అర్జెంట్ గా గెటప్ సెటప్ మార్చాలా బాబాయ్ ఈ చెరువు ఎలా ఉంటుంది చెలికి ఈ చెల్లి ఉన్నవి సరా ఇంకో మంచి సూట్ ఈ సూట్లు సూట్ కేసులు మనకెందుకు బాబాయ్ అన్నా అన్నా మన లేడీసు లేడీసు జుజు బిల్లల్లో ఇదేమిటి బాబాయ్ సడన్ గా మెరుపుతాయిగా ఇక్కడ మెరిసింది ఈ అమ్మాయి నిన్నే ఫాలో అంతేనంటావా ఇప్పుడు నువ్వు అస్సలు ఓడి వయస్సు కదా వయస్సు బొస్సలు కొడుతున్నప్పుడు మన శిలా మేలుకెళ్ళి తిరుగుతూ ఉంటుంది మన స్టైల్ మార్చాలి అవునరా మన స్టైల్ మారాలి

లేడీస్ చుజు పిల్లలు మా లేడీస్ కూడా మల్లకే గుండు అంటే ఇష్టం అనుకుంటా ఆ పిల్ల వచ్చింది దేవుడి కోసం కాదా కోసం ఖచ్చితంగా ఆ పిల్ల నీ కోసం వచ్చిందన్న మన షాప్ లో హ్యాండ్ ఇచ్చింది కదా ఇప్పుడు షేక్ క్యాడర్కి వచ్చే మనం గుళ్ళో ఉంటావుని మా లేడీస్ కి ఎలా తెలుసు ఎలా తెలుసు అంటావుంటన్నా మొగలిపోతలు ఎక్కడ ఉంటాయో నాగుబాంకి చెప్పాలా ఏంటి ఇంకెందుకు లేటు ఎల్ ఎరగది చూసుకో

ఆ ఆ పొట్లాలు ఇప్పండిరా ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి సార్ ఈ మాత్రం కొండ గంజి పట్రా గంజా వాట్ యు మీన్ అదేనయ్యా సూప్ పెద్ద హోటల్లో గంజిని సూప్ అంటారులే సూపో పాపో మనకేందుకురా మా గంజి మా కట్టి రాబో వెళ్ళి పట్రా తినండ్రా సార్ సార్ అవుట్ సైడ్ ఫుడ్ నాట్ అలౌట్ సార్ ఓరి నీ అబ్బా ఇక్కడ పార్సెల్ తీసుకెళ్లి బయట తినొచ్చు కానీ బయట ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినకూడదా వెళ్ళి గంజి పట్రా ఎలా ఏంటి బాబాయ్ బాబాయ్ మా లేడీస్ లో లేరు ఏం కనిపించటం లేదా నువ్వే చూసుకో నాకోసమే కదూ ఏంట్రా ఏంట్రా వీడు సడన్ గా నువ్వు ముందుంటే నీ వెనకాల పడుతుంది నువ్వు వెనకాల ఉంటే నువ్వు ముందు పడది ఇద్దరు ఎదురు బదురైతే అమ్మాయి ఎడమం వేస్తది ఆ అమ్మాయి లెక్కలు ఏంటో కానీ మాకు పక్కలు తడిసిపోతున్నాయి అన్న ఈ విషయంలో మా సపోర్ట్ నీకు పెద్దగా ఉండదు నువ్వు సోలుగా ప్రిపేర్ అయిపోవాలి ఈ ఫోటో దీన్ని వదిలేది లేదు ఉట్టి కొట్టాల్సిందే జుజు పిల్లల్లో నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అని ఏంటి మిత్ర చూపులు చూస్తున్నావేంటి నువ్వుతున్నావు ఊసై ఏంటి డరయ్యావా భయపడ్డావా మన మామూలు లేడీస్ మీద చెయ్యం అందులో నువ్వెవరు మా లేడీస్ భయపడకు ఏమన్నా తింటావా ఏంటి వినేది నీ జెంట్స్ ఎవరు తెలుసా మా లేడీస్ ఎవరు చెప్పారు మా మామగారిని మీ మామగారిని చెప్పలా మా మామ ఎవరు మా డాడీ మీ మామ ఎవరు నీ డాడీ అది సరే కాని ఒంటికి డ్రెస్ అంటే గాడికి వాల్ పోస్టర్ అంటే ఇచ్చినట్టు ఇలా వాల్ పోస్టర్ లాగా ఒంటికి అందుకుపోయే డ్రెస్ అంటే మనకి ఇష్టం ఉండదు చక్కగా బొట్టు పెట్టుకో కాటుక రాసుకో చీర కట్టుకో జాకెట్ వేసుకో పసుపు రాస్ ఈ జుట్టు అంటే మరి ఎంత ఉంది కట్టింగా ఏమని నీ అబ్బా ఇటువంటి కట్టింగ్లు కిట్టింగ్లు అంటే మనకు పడవు పెళ్ళయ్యాక ఎప్పుడు చేయించొద్దు చేయించవులే ఇప్పుడు బారుడు జడలో చారుడు మల్లెపూలు పెట్టి మొగుడు పక్కలోకి వచ్చి సరసం మొదలు పెడితే తస్సా చెక్క బారుడు పొద్దయ్యేదాకా జుజ్జు బిల్లల్లో అనుకో పెళ్ళేదాక ఫాలో అయింది ఉందిలే నువ్వు నాకు నచ్చావు ఇంట్లో చెప్పేసా నేను నీకు నచ్చా కదా ఇంట్లో చెప్పేశావా చెప్పలా నువ్వే రేపు మా ఇంటికి వచ్చి చెప్పు నువ్వు ఇంత ఇదిగా అడగాల ఆర్డర్ అయ్యాలి గానీ రేపు పొద్దున ఎలా తయారై వస్తాను చెప్పనుగా పంచగట్టు అని ఇప్పుడే తెలిసిందన్న పంచగట్టయినా మీసకట్టైనా కట్టేవాడులో తిప్పేవాడులో ఉంటుంది అనా ఈ పంచగట్లో కను గట్టి పొగిడింది చాలా ఆపంట్రా నా తిష్టే తగిలేటట్టుంది వచ్చేసింది సూపరు ఏంట్రో బ్రహ్మోత్సవానికి వెళ్తున్నట్టు కట్టుకట్టుకుని బయలుదేరారు ఎక్కడికి మ్యారేజ్ లుక్స్ మ్యారేజ్ టాక్స్ లేడీస్ ఎవరు లేడీస్ అదే ఆ లేడీస్ ఎవరని ఎవరా మందు ఎక్కువ తాగుతున్నావు మధ్య నీకు నువ్వే కదా ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి అన్నయ్య చేతిలో పెట్టి కనెక్షన్ ఇచ్చావు అన్నయ్య స్విచ్ ఆన్ చేశాడు అమ్మాయికి కరెంట్ పాస్ అయిపోయింది కేస్ కేసాలు ఆడిపోతుంది ఇప్పుడు నేను ఇచ్చే షాక్ కి వీడికి ఆడతాడు ఏంటది అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదా అదేంట్రా ఫోటో తెచ్చావుగా ఫోటో తెచ్చాను కానీ అమ్మాయిని తెచ్చానా మన పెద్దోడు స్టూడియోకి వెళ్ళి క్వార్టర్ కు ఫార్టీ రూపీస్ ఇవ్వరా అన్న ఫార్టీ పైసా కూడా ఇవ్వనని డార్క్ రూమ్ కి వెళ్ళాడు ఒరే నీ బ్రతుకే డార్క్ అని అక్కడ ఫోటోలు తెచ్చా వీడిని చూసా మ్యాచ్ అవుతుందని దాంట్లో ఫోటో ఇచ్చావురా తక్కువ చేశాడా మొన్న గాంధీ జయంతి రోజు తీసుకొచ్చిన మందుబాటలు నాకు ఇవ్వకుండా పైనుంచి ఏడాడి చూరించాడు అందుకే బొమ్మ చూపించి చూపించోరించాను బాగోరాడుగా మందు కోసం పగబట్టావా ఫోటో ఇచ్చిన కాడి నుంచి గంటూ బతుకుతున్నాడు అన్నను మోసం చేయటం మహాపాపం బాబాయ్ ఎన్నాళ్ళకి వాడికి ఒక తోడు దొరికిందని వాడితో పాటే మేము మురిచిపోయాం ఇప్పుడు చూడు బిడ్డ ఎంత బాధపడుతున్నాడు సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏమిటి అమ్మాయి ఎవరో ఏమిటో వెనకబడ్డాను ఏమేమో అనేశాను ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం

వాళ్ళు పుట్టలు పోయాయని చెప్తే పెద్ది మనుషులు సమయానికి నిమ్మకాయ దొరకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు సరే అమ్మాయి ఎక్కడుంది నమస్కారం అండి నమస్కారం అండి ఎవరు నువ్వు పేరు మురళీకృష్ణ ఊరు బాల్తేరు ఏరియా హార్బర్ అబ్బా పెద్ద చీఫ్ మినిస్టర్ లా చెప్పావే ఐడియా మనకి లేదు గానీ అనుకుంటే అవ్వడం ఎంతసేపు ఎంత కాన్ఫిడెన్స్ అయ్యా బాబు నీకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ మా వాళ్ళకి లేకపోయా మా అన్నకి దేవుడి చిందే కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఎంత ఉందో కలేజో దాని డబ్బలు ఉంది ఏయ్ వద్దు ఎందుకు వచ్చావు ఎందుకేంటి తమ్ముడు కొత్త పెళ్లి కొడుకులా ఉన్నాడు మన ఆశీస్సుల కోసం వచ్చి ఉంటాడు ఈ ఆశీస్సుల అనుగ్రహాలు పైవాడు ఎప్పుడో ఇచ్చాడు మరి దేనికి వచ్చావు ఏమన్నా చందా కావాలా తెల్ల పంచి కట్టుకున్న కృష్ణదేవరాయల మనకు దానాలు ఇచ్చేలా ఉన్నాడు మనల్ని చందా ఎందుకు అడుగుతాడు నువ్వు నోరు మూస్తావా నిజం చెప్తే ఒప్పుకోరు మీరు నేను వచ్చింది సార్ కోసం అండి సంధ్య ఎవరితో ఎందుకు అదే సార్ మీ ఇంట్లో బొప్పాసు పండులాగా పచ్చగా పసుపుగా దానిమొకలాగా ఎర్రగా బుర్రగా ఉంటుందే ఒక లేడీస్ ఆ లేడీస్ మా లేడీస్ అనుకుని పొరపాటు పడ్డారు లేడీసా అదిగో మా లేడీసే ఆ లేడీసే మా లేడీస్ అనుకుని ఏదోదో బాగాను ఎగస్ట్రాల్ ఎన్నో మాట్లాడేశాను సారీ చెప్తే చేసిన పాపం పోతుంది కదా అని మ్యాటర్ తెలియకుండా ఎగస్ట్రాల్ చేశాను నీ మనసు బాధ పెట్టాను నేను చేసింది తప్పే తప్పకుంటున్నా నువ్వు వేరే జెంట్స్ నువ్వు చూసుకో సార్ మీరు ఆ లేడీస్కి బ్రదర్స్ అనుకుంటున్నాను అందుకే మీకు చెప్తున్నాను సారీ తప్పు జరిగింది అవునరా తప్పు జరిగిందే ఇంతసేపు ఈ లేబర్ గాని చేస్తే తప్పు తమ్ముడు రై కేట్లు మూసుకొని ఆహా నేర్చుకోసా దోశ అప్పడం వేసేద్దామనే అర్థం పొడుస్తావా మహాభారతంలో శ్రీకృష్ణుడు గీత చెప్పాడు ఇక్కడ మురళీకృష్ణుడు గీత గీస్తాడు గీత దాటారో తాట తీస్తాడు ముందుకొచ్చే గుండెలు ఉన్నోడు ఉంటే నండ్రా రమ్ములు పగులుతాయి ఏంటో ఎంత పవర్ చూపెట్టాక ఎవరు రాదు ఒరే మీరు రాకండి రా వాళ్ళు రారు వీళ్ళు అసలు రారు తప్పు జరిగిందని చెప్పాలని వస్తే మీరు తప్పు చేస్తారా చెప్పు కింద వాళ్ళ బొబలో తొక్కేస్తా